omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఈ రాత్రికి నీకు వెల కట్టలేని బహుమానం ఇస్తున్నాను, అందుకో బిడ్డ, ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటి, ఆ బహుమతి ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటలోనే విందామా? తల్లి, నీకు ఒక అద్భుతమైన నిజం చెబుతాను విను. నీ కష్టాలన్నీ తొలగించే ఒక అద్భుతాన్ని నీ జీవితంలో జరిపించబోతున్నాను. వెంటనే నీ మనసు ఆనందంతో పొంగిపోతుందమ్మా. ఇక వెలకట్టలేని అదృష్టాన్ని నీ చేతిలో పెడతాను, ఆనందంగా అందుకో బిడ్డా. నిన్ను ఎవరూ ఓడించలేరు. ఎందుకో తెలుసా? నీకు అండగా నీ బాబాని నేనున్నాను కదా. నువ్వు ఎప్పుడూ కూడా నీ అదృష్టాన్ని వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదమ్మా. నేనే ఆ అదృష్టాన్ని నీ దగ్గరకు చేరుస్తాను. నీకు నచ్చిందే నేను ఇస్తాను. ఇక నీ చుట్టూ ఉన్న వారంతా ఆశ్చర్యపడేలా నీ జీవితాన్ని మారుస్తాను బిడ్డా. ఒకటి చెప్పనా, జీవితంలో కొన్ని కొన్నిసార్లు ఇష్టమైనవి వదులుకోవడం ఏం తప్పు కాదమ్మా. కానీ నీ చుట్టూ ఉన్నవారు నీతో నిజాయితీగా ఉన్నారా లేదా అనేది మాత్రమే తెలుసుకో. ఎందుకంటే నీ చుట్టూ ఉన్నవారు నీపై ప్రేమను నటిస్తున్నారు బిడ్డా. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండు. ఇతరుల కోసం నువ్వు ఏం వదులుకోనవసరం లేదు, ఏదీ కూడా త్యాగం చేయాల్సిన పని లేదు. నీ విలువ వారికి తెలిసేంత వరకు నువ్వు వారికి కొంచెం దూరంగా ఉండడమే మంచిది. అలా నువ్వు దూరంగా ఉంటేనే నీ విలువ వారికి తెలుస్తుంది. అప్పుడు వారే నీ దగ్గరకు వస్తారమ్మా. నమ్మకంతో నీ బాధ్యతలన్నీ నిర్వర్తించు. ఈ రోజు నుంచి విజయాన్ని నీకు అందిస్తాను. ఇక నీ మనసులో ఉన్న సందేహాలన్నీ నేను తీరుస్తాను కదా. నీ మనసులో విషయాలన్నీ నాతో చెప్పుకో బిడ్డా. మనసు విప్పి నాతో మాట్లాడు. నీ సాయిని నేను నీకు తోడుగా ఉన్నాను కదా. ఎవరు నీకు తోడు ఉన్నా లేకున్నా నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటాడు. నీ మనసులో విషయాలు నాతో చెప్పుకో బిడ్డా. నీ బాధ మొత్తం నా దగ్గర చెప్పుకో. వెంటనే నీ బాధ తీర్చే సలహాలు, ఆలోచనలన్నీ నేను నీకు కల్పిస్తాను. నీ బాధని నేను తగ్గిస్తానమ్మా. నీ బాధ నువ్వే కాదు బిడ్డా, నేను కూడా అనుభవిస్తున్నాను. బాబా, నా జీవితంలో ఇక మంచి రోజులు రావా అని ఆశగా ఎదురు చూస్తున్నావు కదా. నమ్మకంతో ఉండు బిడ్డా. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుందమ్మా. ఇక నీకు ఎలాంటి కష్టమూ రానివ్వను. మాట తప్పను తల్లి. ఖచ్చితంగా నేను చెప్పింది చెప్పినట్టే జరుగుతుంది. నీ కోరికలన్నీ నేను తీరుస్తాను కదా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ బదులు వెలకట్టలేని ఆనందాన్ని నీకు బహుమతిగా ఇస్తాను. నీ జీవితంలో ఉన్న చేదు అంతా తీయగా మారుస్తాను. ఇతరుల గురించి నువ్వు అస్సలు ఆలోచించవద్దమ్మా. ప్రశాంతమైన జీవితం కావాలంటే చేదు విషయాలన్నీ మర్చిపోవాలి.
అది కొంచెం కష్టమే, అయినా కూడా ప్రయత్నించు. నీ మనసు నిండా నీ సాయిని నింపుకో. నీ బాధని నేను తొలగిస్తాను కదా. ఎన్ని జన్మలైనా కానీ నీకు తోడుగా నీ సాయి తండ్రిని నేనుంటాను బిడ్డా. నన్ను నమ్ము తల్లి, అన్నీ నేను చెప్పినట్టే జరుగుతాయి. అప్పుడే అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీ సాయి చెప్పిన మాటలు గుర్తుంచుకో బిడ్డా. ఇక ఈ రోజు నుంచి అంతా మంచే జరుగుతుంది, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.